హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో మనం సంక్రాంతి స్పెషల్ గా అరిసెలు ఎలా చేయాలో చూపిస్తానండి. కొత్త వారు ఎవరైనా చేస్తున్నా కూడా టిప్స్ తో పాటు ఎట్లా చేసుకోవాలో నేను చూపిస్తాను వివరంగా. అందుకే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇక మనం అరిసెలు ఎలా చేయాలో చూద్దామా? ముందుగా కొత్త వారు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. దానివల్లే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక మనం అరిసెలు ఎలా చేయాలో చూసేద్దాము.
అరిసెల తయారీ కోసం స్టోర్ బియ్యం అర కేజీ తీసుకుంటున్నా అండి. ఇలా దొడ్డుగా ఉన్న బియ్యం అయితేనే అరిసెలు మెత్తగా వస్తాయన్నమాట. వీటిని పన్నెండు నుండి పదిహేను గంటల పాటు శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి.
ఇవి రాత్రి మనం బియ్యం నానబెట్టుకున్నాం కదండి, ఆ బియ్యాన్ని ఇప్పుడు ఏంటంటే వడకట్టుకుందాము. అందుకోసం ఏంటంటే నీళ్లు కింద కారిపోవటానికని గిన్నె పెట్టుకున్నాను. ఆ పైన ఇట్లా జాలి గిన్నె పెట్టుకోవాలన్నమాట. మీరు డైరెక్ట్ కొంచెం షింక్లో అయినా నీళ్లు వంచేసుకుని అప్పుడైనా కూడా ఇలాగా వార్చుకోవచ్చు. కొద్ది కొద్దిగా ఉన్న నీళ్ళన్నీ కింద దిగిపోతాయి కదా. నీళ్ళు ఇలా కారే చూసారుగా, ఇంకా మిగతా ఏమైనా చుక్కలు ఉన్నా కూడా కారిపోతాయి అనమాట. అందుకని ఒక ఐదు నిమిషాలు మాత్రమే ఉంచుదాం. ఇట్లాగా ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచామండి. అంటే నీళ్ళు ఏమైనా ఉన్నా కూడా కారిపోయాయి, కానీ కొంచెం తడిగానే ఉన్నాయన్నమాట. లైట్గా క్లాత్ మీద వేసుకుందాము. ఒక పది నిమిషాలు క్లాత్ మీద కూడా ఉంచి తీసుకుందాము.
పొడి క్లాత్ మీద పది నుండి పదిహేను నిమిషాల పాటు ఇలా ఆరబెట్టుకున్నానండి బియ్యాన్ని.
బియ్యము కొంచెం తడిగా ఉండగానే మనం మిక్సీ వేసుకోవాలండి. అంటే నీళ్లు కారేలా కాదు, కానీ ఇలా లైట్గా చెమ్మ, కొద్దిగా చెమ్మ ఉంటుంది కదా బియ్యానికి, అలా చెమ్మ ఉన్నప్పుడే, అంటే తడి బియ్యం కదా మనం అంటుంది, అరిసెలు ఏంటంటే తడి బియ్యంతో చేస్తాము. అందుకని ఏంటంటే లైట్గా ఇలా చెమ్మ ఉన్నప్పుడే బియ్యాన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఎక్కువగా చేసుకుంటున్నారు అంటే బయట మిల్లుకి పంపించేసుకుని పట్టించుకోవచ్చు అనమాట. ఇదేంటంటే అర కేజీనే కనుక బియ్యం తీసుకున్నది మనం ఇట్లాగా మిక్సీ వేసేసుకుందాము. అన్నీ ఒకేసారి కాకుండా రెండు మూడు సార్లుగా మిక్సీ పట్టుకుందాము. కొత్తగా చేసేవారైనా ఇలా ఫస్ట్ తక్కువగా ట్రై చేసుకున్నారనుకోండి, మీకు తేలిగ్గా ఉంటుంది. ఇలా తీసుకున్నాం కదా, ఫస్ట్ ఇంత తీసుకున్నాను. దీన్ని మనం ఫస్ట్ మిక్సీ పట్టేసుకుందాము.
మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు మూడు సార్లుగా ఫైన్ పౌడర్లా చేసుకోవాలండి.
పిండిని అయితే జల్లించుకోవాలి. పిండి జల్లించేది కూడా బాగా మెత్తగా ఉన్నదే తీసుకోండి, అంటే బాగా సన్నగా ఉండాలన్నమాట. జాలీలో కూడా సన్నగా ఉన్నదే తీసుకోండి. అరిసెల పిండికి ఏంటంటే పిండి బాగా మెత్తగా ఉండాలి. ఇలాగ సన్న రౌస్ మిగిలిపోయింది కదండి, ఇది మనం వచ్చేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మిక్సీ వేసుకుంటాం కదా రెండో వాయ, ఆ రెండో వాయితో పాటు ఇదంతా కూడా మిగిలింది మళ్ళీ వేసేసుకుందాము. అలానే ఇలాగా పిండి మొత్తాన్ని అండి అదిం పెడుతూ ఉండాలన్నమాట ప్రతిసారి. ఇప్పుడు మళ్ళీ మనం మిక్సీ వేసుకుంటూ ఉంటాం కదా, ఈ లోపున పిండి పొడిబారిపోకుండా ఇలా అదిం పెట్టుకోవాలన్నమాట. పొడిబారినట్టు వస్తే అరిసెలు మంచిగా రావండి, విరిగినట్టు వస్తాయి. ఇట్లా పెట్టేసుకుని దీని మీద ఏంటంటే కొంచెం క్లాత్ని కప్పేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ మిక్సీ వేసుకుందామండి.
ప్రతిసారి ఇలాగే జల్లించుకుని పిండిని అలా నొక్కి పెట్టాలండి. మీరు ఇలా తడిపిండి ఎక్కువగా చేసుకుంటున్నారనుకోండి, ఒక క్యాన్లోకి తీసేసుకోండి. అలా అయితే పొడి బారకుండా ఉంటుంది పిండి. ఇలా తయారు చేసిన తడిబియ్య పిండితో మీరు చెక్కలు, చెక్కడాలు ఇలాంటివి కూడా చేసుకోవచ్చండి. అందుకనే బియ్య పిండి కొద్దిగా ఎక్కువగా పట్టించుకున్నా కూడా పర్లేదండి.
చూసారు కదా, ఇలా అతుముతూ ఉంటేనే మొత్తం అతుక్కుపోయినట్టు వచ్చింది కదా, అలానే ఉండాలి. ఇక మళ్ళీ మనం ఇలా కప్పేసుకుని ఇంకొక వాయ ఉందండి, మొత్తం మూడు వాయల కింద వేస్తున్నాను మిక్సీ నేను. ఇంకొక వాయ కూడా వేసేస్తే అయిపోతుంది. చివరిగా అయితే మనకి ఇలాగ లైట్గానే మిగిలిందండి, అంతే, అసలు ఏమీ లేదు. అంత ఫైన్గానే మనం మిక్సీ పట్టుకున్నాం మంచిగా. క్లాత్ కప్పేసుకుందాము. ఇది పక్కకు పెట్టేసి ఇంకా పాకం పట్టేసుకుందామండి. ఇప్పుడు బెల్లం పాకం పట్టుకుందామండి. కొంచెం అడుగు మందంగా ఉన్న గిన్నెని తీసుకోండి. ఇది వచ్చేసి పావు కిలో బెల్లం అనమాట. కరెక్ట్గా మెజర్ చేశాను. మనం బియ్యం వచ్చేసి అరకిలో తీసుకున్నాం కదా, ఐదు వందల గ్రాములు. అందుకని ఏంటంటే పావు కిలో బెల్లం తీసుకుంటున్నా, టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. ఈ బెల్లాన్ని మనం దీంట్లోకి తీసుకోవాలి. కొలతల ప్రకారం చూసుకున్నా కూడా ఇది ఒక గ్లాసు బెల్లం అనుకోండి, బియ్యం రెండు గ్లాసులు తీసుకోండి. ఒక గ్లాసు బెల్లానికి అర గ్లాసు నీళ్లు వేసి పాకం పట్టుకుందాము. అరిసెల బెల్లం అంటారండి, ఈ సీజన్లోనే దొరుకుద్ది అనమాట. అలా మంచి బెల్లం తీసుకోండి. మంచి క్వాలిటీ బెల్లం అయితేనే అరిసెలు బాగా వస్తాయి. బెల్లం అయితే ఇలా కరిగిపోయిందండి. ఒకసారి ఏంటంటే వడకట్టేసుకుందాము. ఏమన్నా నలకలు ఉన్నా కూడా పోతాయి కదా, అందుకని వడకట్టి తీసుకుందాము.
పాకాన్ని మళ్ళీ అదే గిన్నెలోకి తీసేసుకుందాము.
పాకం ఏంటంటే లో టు మీడియం ఫ్లేమ్లో తెచ్చుకుందామండి, ఎందుకంటే ఇప్పుడు బాగా పలసగా ఉంది కదా. పక్కనే గిన్నెలో కొద్దిగా ఇలా నీళ్లు తీసుకోండి. అంటే మనం పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి కదా వచ్చిందో లేదో అని చెప్పి, అలా చూసుకోవటానికి అని చెప్పి పక్కన ఇలా గిన్నెలో నీళ్లు పెట్టుకోవాలన్నమాట. అరిసెలకి అంతా పాకం బట్టే ఉంటుందండి. ఈ పాకం మటుకు పర్ఫెక్ట్గా వచ్చేలాగా చూసుకోవాలి. కొంచెం టైట్ అవుతుందండి, ఇంకొద్దిగా అవ్వాలి లైట్గా. ఇప్పుడు కూడా విడిలిపోతుంది కదా, అలా కాకుండా ఏంటంటే ఇలా స్మూత్ బాల్ లాగా రావాలన్నమాట. అలానే మరీ గట్టిగా అయిపోకూడదండి. బాగా జిగురు పాకం వచ్చింది అనుకో అరిసెలు ఏంటంటే బాగా గట్టిగా అయిపోతాయి. అంటే క్రిస్పీగా ఇష్టమైన వాళ్ళైతే పోనీ అట్లా గట్టి పాకం తెచ్చేసుకోవచ్చు. కాకపోతే అరిసెలు కొంచెం బయట క్రిస్పీగాను లోపల సాఫ్ట్గా ఉండాలి అంటే మనకి ఇప్పుడు పాకం కొంచెం సాఫ్ట్ బాల్ లాగా తీసుకుందాము. కొత్తగా చేసేవాళ్ళైతేనండి కొంచెం పాకం ముదిరినా పర్లేదు కానీ లేతగా మటుకు లేకుండా చూసుకోండి. లేతగా ఉంటే అరిసెలు చేసేటప్పుడు ఏంటంటే షేప్ అవి నిలవదనమాట.
సాగుతున్నట్లు వస్తాయి. ఇంత దగ్గర పడాలండి.
ఇంకా పాకం అయితే వచ్చేసినట్లుందండి, చెక్ చేసేసుకుందాము. చూసారు కదా, ఇలా మనకేంటంటే ఒక స్మూత్ బాల్ లాగా పాకం రావాలన్నమాట. ఇట్లా ఇలా మెత్తగా ఉండాలి మళ్ళీ బాల్. ఇలా మరీ ఇది గట్టి పడిపోతే ఏంటంటే అరిసెలు కొంచెం గట్టిగా వస్తాయి. అందుకని ఇలా మృదువుగా ఉండేలాగా చూసుకుని పాకం. ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసానండి, మీకైతే చూపిస్తున్నాను కదా అని ఉంచాను కానీ స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇది యాలకుల పొడి అయితే కొట్టి పెట్టుకున్నా అండి ఆల్రెడీ. ఒక పది యాలకుల దాకా ఇలా దంచి పెట్టుకున్నాను. ఈ పౌడర్ వేసేద్దాము. అలానే నెయ్యి కూడా ఒక స్పూన్ ఫుల్ వేసుకుందాము, అంటే వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేస్తున్నాను. ఒకసారి ఇవన్నీ కలిసేలాగా కలిపేసుకుందాం పాకంలో. ఇంకా ఈ గిన్నెనైతే నేను కింద పెట్టుకుంటున్నాను అండి. నెయ్యి యాలకుల పొడి వేసి కలుపుకున్నాక ఇక్కడ మనం బియ్యపిండి ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ బియ్యపిండి వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. నేను ఒక్కదాన్నే చేస్తున్నా కనుక ఇలా వేస్తూ కలుపుతున్నా అండి. మామూలుగా అయితే ఇంకొకళ్ళు హెల్ప్ తీసుకోండి.
ఒకళ్ళు వేస్తూ ఉంటే ఒకళ్ళు కలుపుతూ ఉంటే తేలిగ్గా ఉంటుందన్నమాట. కానీ పాకం మళ్ళీ గట్టి పడిపోద్ది. అందుకని ఏంటంటే వేసుకుంటూ త్వరగా కలుపుకుంటూ ఉండాలి. ఆగా మా పాప వచ్చిందండి, మళ్ళీ గట్టి పడిపోతుందని చెప్పి వేసాను. వేయి వేయి. మొత్తం మీద అయితే ఇలా గట్టిగా వచ్చేలాగా చేసుకోవాలండి. అంటే మరీ గట్టిగా కాదనమాట, కొంచెం సాఫ్ట్ ఉండాలి. ఇలా కలుపుతుంటే చూసారు కదా, ఇలాగా లైట్గా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది అనమాట.
అంత వేడిగా ఏమీ లేదండి పిండి, అందుకే నేను మీకు ఇలా షేప్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, సాఫ్ట్గా వస్తుంది చక్కగా. అలా ఉండాలండి పిండి కరెక్ట్గా. మొత్తం మీద నాకు అరకప్పు పిండి మిగిలిపోయిందండి, అంతే. బియ్యపిండి అందుకే మనం కొంచెం ఎక్కువ పట్టించుకున్నా పర్లేదు, కానీ తక్కువ కాకుండా చూసుకోండి. బెల్లం రకం బట్టి బియ్యపిండి పడుతుందండి. ఒక్కొక్క దానికైతే మొత్తం బియ్యపిండి పట్టేస్తుంది, ఒక్కొక్క దానికి పట్టదు. అందుకే ఎప్పుడు కొంచెం ఎక్కువగానే పట్టించుకోవాలి.
ఇదైతే మనం ఇప్పుడు తక్కువే తీసుకున్నాం కనుక అంత వేడేం లేదండి. ఎక్కువ క్వాంటిటీ మీద అయితే కొంచెం కాసేపు ఆరబెట్టుకోవాల్సి వస్తుంది. ఇది అంత వేడేం లేదు. చివరిగా ఏంటంటే నేను కొంచెం మరీ ఆరిపోయి గట్టి పడిపోకుండా ఇలా కొద్దిగా ఒక స్పూన్ పాటు నెయ్యి వేసుకున్నాను. ఇలాగ నెయ్యి వేసుకుని మొత్తం, అంటే లైట్ వేడే ఉంది కనుక నెయ్యి అనేది కరిగిపోతుంది ఈజీగా. ఇట్లా వేసేసుకుని ఈ లోపు స్టవ్ మీద బాండీలో ఏంటంటే మనం నూనె అది వేడి చేసుకుందాం అనమాట. ఇది మూతకు పెట్టి పక్కన పెట్టేసుకుందాము. బాండీలో అండి నేను ఏంటంటే నేతి అరిసెలాగా చేస్తున్నా. అందుకని ఏంటంటే అచ్చంగా నేతితో కూడా అరిసెలు వేయించకూడదు అనమాట. అందుకని సగం నెయ్యి సగం నూనె తీసుకుందాము. అలా చేస్తే కనుక అరిసెలు టేస్ట్ చాలా బాగుంటాయి. నేతి అరిసెలు అంటాం కానీ అచ్చంగా నేతిలో అయితే ఎవరు వేయించరండి. అలా చేస్తే ఏంటంటే బాగా అంటే మనకి చప్పగా అయిపోతాయి అనమాట అరిసెలు. అసలు స్వీట్ లేకుండా చప్పగా ఉన్నట్లు ఉంటాయి. అందుకని ఏంటంటే సగం నెయ్యి సగం నూనె తీసుకుందాము. ముందుగా అయితే మూకుడులోకి నెయ్యి తీసుకుంటున్నాను. అలానే నూనె కూడా వేసుకుందాము.
ఎలాగో ఒక్కదాన్నే చేస్తున్నా కనుక ఒక్కొక్కటే వేయించుకుంటాం కదండి, అందుకని ఏంటంటే తక్కువ నూనె తక్కువ నెయ్యే వేసాను. మీరు ఎక్కువగా చేసుకునేటప్పుడైతే అంటే అది కాక ఏంటంటే ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకో అరిసెలు చేసుకోవటానికి తేలిగ్గా ఉంటుంది. అప్పుడు అలానే బాండీలో కూడా ఒకళ్ళు ఫ్రై చేస్తూ ఉంటారు కనుక మీరు ఎక్కువ నూనె అవి వేసుకుని చేసుకోవచ్చు. ఆయిల్ కవర్ని ఇలా కట్ చేసి తీసుకున్నామండి. చూసారు కదా, కొంచెం ఆరేపాటికి ఇలా వస్తుంది అనమాట. అంటే ఇంకొంచెం బిగుస్తుంది, గట్టిగా అవుద్ది. అందుకే మనం ఏంటంటే కొంచెం సెమీ సాఫ్ట్గా ఉన్నప్పుడే పిండి వేయటం ఆపేయాలన్నమాట. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా తీసుకుంటూ, మరీ పెద్ద సైజు తీసుకోవద్దు, ఒక మీడియం సైజు ఇలా ఉండని తీసుకుని, ఆల్రెడీ ఏంటంటే నేను నెయ్యి వేసాను కదా, అలానే ఇక్కడ కవర్కి కూడా నూనె ఉందండి. లేకపోతే కొంచెం నూనె అయినా చేసుకుని అప్పుడు ఇలాగ చేసేసుకుందాము. పిండి తక్కువే కనుక పర్లేదండి, ఎక్కువ మీద చేస్తున్నారనుకోండి అప్పుడు ఇద్దరు ముగ్గురు కలిపి చేసుకుంటే ఏంటంటే తేలిగ్గా అవుతాయి. వీటిని ఇలాగా చేసుకోవాలి వెడల్పుగా. ఫస్ట్ అయితే నూనె కాలిందో లేదో మనం చెక్ చేసుకుందాము. బాగానే కాలిందండి, ఇక మనం వేసేసుకుందాము. ఇలా తయారు చేసుకున్నాం కదా. లో టు మీడియం ఫ్లేమ్ మీదనే వీటిని కాల్చుకోవాలండి. మరీ హై ఫ్లేమ్ పెట్టేశారనుకోండి అంటే లోపల ఉడకకుండా పైన మటుకు త్వరగా కలర్ వచ్చేస్తాయి అన్నమాట. అందుకని లో టు మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే వీటిని చక్కగా వేయించుకోండి. మనకేంటంటే లోపల ఉన్న పిండి సరిగ్గా ఉడకలేదనుకోండి, ఇప్పుడు మనం తర్వాత తీసేసేటప్పుడు ఒత్తుతాం కదా, అప్పుడు పిండి బయటకు వచ్చేస్తుంది అనమాట. అందుకని ఏంటంటే వాటిని మంచిగా వేగేలాగా వేయించుకోవాలి. ఇలాగా లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఇంకా బయటకు తీసేసుకోవాలండి. చూసారు కదా, ఇట్లా నేను రెండు అప్పకలు పెట్టి ఇట్లా ప్రెస్ చేస్తున్నాను. మనం నేతి అరిసెలు కనుక చేసింది కొంచెం సాఫ్ట్గా ఉంటేనే అరిసెలు బాగుంటాయండి. అందుకని ఇట్లా ప్రెస్ చేస్తే సరిపోతుందన్నమాట. అంటే కొంచెం వీటికి నెయ్యి అవి ఉంటేనే బాగుంటాయి కదా, అందుకోసం అలా చేస్తున్నాను. అలా కాకుండా మీకు మామూలుగా అరిసెలది ఒత్తేవి అంటే అరిసెలు గట్టిగా అలా ఇష్టము అనుకుంటే కనుక మీరు అలా కూడా ఒత్తుకోవచ్చు. నేను నెక్స్ట్ అరిసెని అలా చూపిస్తాను.
చేతికు అరిసె రావట్లేదు అంటే కనుక షేప్ కొంచెం నూనె చేసుకుని అప్పుడు ఇట్లా ఒత్తుకోండి.
మూకుళ్ళో నూనె నెయ్యి కలిపాం కదండి, ఇది వేరే స్వీట్స్కి మీరు వాడుకోవచ్చు, వేస్ట్ ఏం అవ్వదు. kobbari burelu, kajjikayalu, గులాబ్ జామ్ లేకపోతే bobatlu వేయించుకోవటానికి అలా వాడుకోవచ్చు.
ఈసారి ఏంటంటే మనం ఇలా ఒత్తుకుంటున్నామండి. మామూలుగా అరిసెలు తీయ ఒత్తేది ఉంటే కనుక దాని మీద పెట్టి ఒత్తుకోవచ్చు. కింద ఇలా ఒక ప్లేట్ తీసుకోండి, ఇలా బాక్స్ పెట్టుకుని దానిపైన ఇలా ఒక మూతతో ఒత్తుకుంటే నూనె ఎక్స్ట్రా ఉన్న నూనె అంతా కారుద్ది అనమాట. అలానే మరీ గట్టిగా ఒత్తుకోకండిలే, మరీ అరిసెలు గట్టిగా అయిపోతాయి. ఇలా అయితే సరిపోతుంది.
వేళ్ళకి కొద్దిగా నూనె చేసుకుంటూ అరిసెల్ని ఒత్తుకోవాలి. పిండిని మటుకు పూర్తిగా ఆరిపోకుండా వాటి మీద మూత పెట్టి ఉంచుకోవాలి. అలానే ఇలా చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో చేతికి నూనె చేసుకుంటూ చేసుకుంటే తేలిగ్గా ఉంటుంది.
మరీ పల్చగా చేయకండి, కొద్దిగా లైట్ మందం ఉండేలాగా చూసుకోండి. అప్పుడు ఏంటంటే ఇలా మంచిగా ఉబ్బుతాయి అన్నమాట. అంటే మీకు చేసేటప్పుడే తెలుస్తుంది. ఒకవేళ ఏమన్నా వేడిపోతున్నాయి లేకపోతే మధ్యలో కొంచెం హోల్స్ లాగా అలా వస్తున్నాయి, పగులుతున్నాయి అనిపించినా కూడా కొంచెం మందంగా చేసుకోండి. అప్పుడు ఏంటంటే ఇలా చక్కగా వస్తాయి. కాకపోతే లోపల ఉడికేలాగా మటుకు బాగా వేయించుకోండి, రెండు వైపులకి తిప్పుకుంటూ ఫ్లేమ్ని కూడా అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని కాల్చుకోండి. ఇలా ప్రెస్ చేస్తే కనుక ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ నెయ్యి అంతా వచ్చేస్తుంది.
పిండి కొంచెం గట్టిగా అయిపోయింది అంటే కనుక కొద్దిగా నూనె వేసుకుని కలుపుకోవచ్చండి.
మొత్తానికి మన అరిసెలు అయితే అయిపోతున్నాయండి. ఇంకొకటో ఏమో ఉంది అంతే. ఒక్కళ్ళే చేయటం వల్ల ఇలా ఆలస్యం అవుతుంది, కానీ ఇద్దరు ముగ్గురు కలిసి చేసుకుంటే కనుక ఇద్దరున్నా చాలండి. ఇలా తక్కువ పిండప్పుడు ఒకళ్ళు ఫ్రై చేస్తూ ఉంటే కనుక ఒకళ్ళు చేసేసుకోవచ్చు. అలా అయితే ఈజీగా అయిపోతుంది. మొత్తానికి మన అరిసెలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. మన అరిసెలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఎలా ఉన్నాయో టేస్ట్ చూసి చెప్తానండి. చూసారు కదా, లోపలంతా చాలా సాఫ్ట్గా ఉంది.
ariselu అయితే చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉన్నాయండి. మీకు కూడా తప్పకుండా నచ్చుతాయి. ఇలానే నేను చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారమే చేసుకోండి, అంతా పక్కా మంచిగా వస్తాయి. సో మీరు కూడా ఈ అరిసెల్ని తప్పకుండా ఈ సంక్రాంతి పండగకి ట్రై చేయండి. మొదటిసారి చేసే వాళ్ళైనా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదేనండి ఇవాళ వీడియో, సంక్రాంతి స్పెషల్ ariselu. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.